But love you Varun Babu. ఇలాంటి మంచి క్యారెక్టర్లు చేసుకో, జయాపజయాలకు అతీతంగా నువ్వు ముందుకెళ్ళు. Don't worry, ఒక్కొక్కసారి నువ్వు చేసేటువంటి మంచి ప్రయత్నాలు కూడా ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతాయి. కానీ అల్టిమేట్గా ఎవడైతే ప్రయత్నం చేస్తూ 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 ముందుకెళ్తాడో వాడు ఎప్పుడు సక్సెస్ అవుతాడు జీవితంలో. One example is Narendra Modi, another greatest example is త్వరలోనే ప్రూవ్ చేసుకోబోతున్న మన pawan kalyan. ఈ సినిమాకి ఇలాగా మా అన్నయ్య గారు వస్తున్నారంటే నేను కూడా రావచ్చా అని అడిగా. నువ్వు రావు నువ్వు రావు కదా నాన్న అన్నాడు. లేదురా వస్తాను, just I want to share my feelings. But love you Varun Babu. ఇలాంటి మంచి క్యారెక్టర్లు చేసుకో, జయాపజయాలకు అతీతంగా నువ్వు ముందుకెళ్ళు. Don't worry, ఒక్కొక్కసారి నువ్వు చేసేటువంటి మంచి ప్రయత్నాలు కూడా ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతాయి. కానీ అల్టిమేట్గా ఎవడైతే ప్రయత్నం చేస్తూ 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 ముందుకెళ్తాడో వాడు ఎప్పుడు సక్సెస్ అవుతాడు జీవితంలో. One example is Narendra Modi, another greatest example is త్వరలోనే ప్రూవ్ చేసుకోబోతున్న మన pawan kalyan. ఈ సినిమాకి ఇలాగా మా అన్నయ్య గారు వస్తున్నారంటే నేను కూడా రావచ్చా అని అడిగా. నువ్వు రావు నువ్వు రావు కదా నాన్న అన్నాడు. లేదురా వస్తాను, just I want to share my feelings.